హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు అయితే మా అక్కని ఒక బైబిల్ వర్స్ అడుగుతాం. మా అక్క దాని వర్స్, దాని మీనింగ్ చెప్పబోతుంది. అక్క, నేను ఒక బైబిల్ వర్స్ అడుగుతా, దాని మీనింగ్ చెప్పగలుగుతావా?
చెప్తా.
అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నియు చేత చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని నేను దేని చేతయు లోపర్చ కొనబడనొల్లను.
కొనబడనొల్లను. ఈ వాక్యం అర్థం ఏంటంటే, మనము అన్ని చేయడానికి ఫ్రీడమ్ ఉంది కానీ మనం అన్నీ చేయొద్దు. మనకి అన్నీ చేయడానికి ఫ్రీడమ్ ఉంది కానీ మనం కొన్ని వాటికి లోబడొద్దు. లైక్ డ్రింక్ చేసి డాన్స్ చేయడం, అదే లోకానుసారంగా వాళ్ళు చేస్తారు. మనం క్రీస్తు బిడ్డలు కాబట్టి అలా చేయొద్దు. ఇంకా చాలా ఉన్నాయి, నీకు అర్థం కానికి నేను ఇదే ఎగ్జాంపుల్గా చెప్పాను.
Thank you అక్క. Please like, share, subscribe.
Subscribe.